పార్టీ ఎదుగుదలకు, గెలుపుకు కృషి చేసిన వారిని తెలుగుదేశం పార్టీ మర్చిపోదని సెంట్రల్ నియోజకవర్గ ఎమ్మెల్యే బోండా ఉమామహేశ్వరరావు స్పష్టం చేశారు. బీసీ సామాజిక వర్గాల కోసం కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు తీసుకురాబోతుందని పేర్కొన్నారు. సెంట్రల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ బీసీ నూతన కమిటీ ప్రమాణ స్వీకరణ మహోత్సవం గాంధీనగర్ కందుకూరి కళ్యాణ మండపంలో జరిగింది. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సెంట్రల్ నియోజకవర్గ శాసనసభ్యులు బోండా ఉమామహేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బీసీ సామాజిక వర్గానికి పూర్వ వైభవం మొదలైందన్నారు. బీసీ సామాజిక వర్గాల కోసం కూటమి ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు తీసుకురాబోతుందన్నారు. గత ప్రభుత్వం బీసీలను పట్టించుకోకుండా నిర్లక్ష్యం చేసిందన్నారు.
కీలక భూమిక వహించినటువంటి మీకు హృదయపూర్వక అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నా. ఖచ్చితంగా బీసీల కోసం, బీసీల అభివృద్ధి కోసం ఈరోజు సెంట్రల్ నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ బీసీ అనుబంధ విభాగపు
బోండమన్న నాయకత్వం, బీసీల పెళ్లి బోండమన్న నాయకత్వం, బీసీల పక్షపాతి బోండమన్న నాయకత్వం, బీసీల అభ్యున్నతిని సమాజ అభివృద్ధిని కోరుకున్న బోండమన్న నాయకత్వం. బీసీల ఐక్యత, బీసీల ఐక్యత, బీసీలందరినీ ఉన్నత స్థాయికి తీసుకొచ్చి రాష్ట్ర పదవుల వర్ధిల్లాలి బోండమన్న నాయకత్వం, వర్ధిల్లాలి.
మొట్టమొదటిసారిగా ఈ కొత్త కొత్త ప్రభుత్వం వచ్చినాక ముగ్గురు కమిటీ సభ్యుల్ని పయ్యావుల కేశవ్ గారి ఆధ్వర్యంలో పంపించారు. ఆ రోజున పార్లమెంట్ సభ్యులు కేశినేని శివనాథ్ చిన్ని గారు కానీ, మనం కానీ, మిగిలినటువంటి ఎమ్మెల్యేలు కానీ అందరం కూడా అభిప్రాయాలు తెలియజేయడం జరిగింది. ఆ అభిప్రాయాలన్నింటినీ ఆ కమిటీ రాసుకుంది. నిర్ణయం ఇవాళ రేపు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ముందు పెడతారు. మరికొద్ది రోజుల్లోనే ఎన్టీఆర్ జిల్లా అధ్యక్ష కార్యదర్శుల పేర్లు ప్రకటి.
నియోజకవర్గంలో బీసీలకి పర్వదినం. ముస్లిమ్స్కి రంజాన్ వచ్చిందా, హిందువులకి సంక్రాంతి పండుగ వచ్చిందా, క్రైస్తవులకి క్రిస్మస్ వచ్చిందా అనేటువంటి విధంగా అన్ని కులాలు అన్ని మతాలు కలిపి ఈనాడు విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అనుబంధ సంఘ బీసీ ప్రమాణ స్వీకారోత్సవం పేదల పెన్నిది నియోజకవర్గ శాసనసభ్యులు తెలుగుదేశం పార్టీ పాలిట్ బ్యూరో సభ్యులైన బోండా మిశ్రా గారి నాయకత్వంలో రాష్ట్రంలో ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో ఎక్కడా కూడా ఇంకా ప్రారంభం కానటువంటి ఈ పండగనే విజయవాడ సెంట్రల్ నియోజకవర్గం గాంధీనగరు కందుకూరి కళ్యాణ మండపంలో ప్రారంభించడం జరిగింది. గతంలో ప్రతిపక్షంలో ఉన్నప్పుడు అనేక కేసులు పెట్టించుకుని పార్టీ గురించి అనేక రకాలుగా నష్టపోయి ఆరోగ్యాన్ని కూడా పాడు చేసుకున్నటువంటి సోదరుడు ఇప్పిలి రామ్మోహన్ గారిని తిరిగి రెండోసారి బోండా ఉమామహేశ్వరరావు గారు.
ఈరోజు బడుగు బలహీన వర్గాల నాయకుడు,
బాబు ఆర్టీవీ అటు జరుపమ్మా కొంచెం.
పేదల పాలిటి పెన్నిడి బోండా ఉమామహేశ్వరరావు గారి నాయకత్వంలో నాకు రెండోసారి బీసీ కమిటీ అధ్యక్షుడిగా, నియోజకవర్గ బీసీ కమిటీ అధ్యక్షుడిగా నియమించడం జరిగింది. దానికి కానీ గతంలో మేము ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఎన్నో ధర్నా కార్యక్రమాలు చేశాం. జయహో బీసీ అని రాష్ట్ర పార్టీ పిలుపునిస్తే
మరి కనబడుతుందిగా.
సెంట్రల్ నియోజకవర్గ బీసీ కమిటీ భారీ ఎత్తున మూడు సభలు నిర్వహించాం. అంతేకాదు,
లేకపోతే మూసేస్తామండి ఇది.
తెలుగుదేశం పార్టీలో మేము ప్రతిపక్షంలో ఉండగా నూట ఇరవై రోజులు తెలుగుదేశం పార్టీ కోసం పాదయాత్ర చేసిన కమిటీ ఏదైనా ఉంది అంటే అది ఒక బీసీ కమిటీ అనే గర్వంగా చెప్తా ఉన్నా. ఈరోజు నా పనిని గుర్తించి రెండోసారి
మళ్ళా ఈరోజు బీసీ సామాజిక వర్గాలకి పూర్వ వైభోగం వచ్చింది. అన్ని రకాలుగా మళ్ళీ ఆదరణ లభిస్తా ఉందని ఈ సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చి ఇప్పటికీ పద్నాలుగు నెలలు అవుతా ఉంది. కార్పొరేషన్కి చైర్మన్లు వేసుకున్నాం. మన నియోజకవర్గానికి కూడా మన బీసీ నాయకుడు ఎలుబోతు రమణరావుకి నాగవంశీ సామాజిక వర్గ కమ్యూనిటీ చైర్మన్ గా నియమించుకున్నాం. అలాగే గొట్టుముక్కల రఘురామరాజుని భవన నిర్మాణ కార్పొరేషన్ చైర్మన్ గా ఏర్పాటు చేసుకున్నాం. అట్లాగే నాయి బ్రాహ్మణ సామాజిక వర్గానికి మన సూరవరపు నాగరాజుని, అట్లాగే రజక కార్పొరేషన్కి మధుని, అట్లాగే క్షత్రియ కార్పొరేషన్కి డీజీపీ. ఇరవై నాలుగు ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చినాక మరి రాష్ట్రంలో మళ్ళీ ఒకసారి బీసీ సోదరులకి పూర్వ వైభోగం అనేది మొదలైంది.
చంద్రశేఖర్ కూడా బీసీ కమిటీలో కార్యదర్శి కింద ఇవ్వడం జరిగింది. సెంట్రల్ నియోజకవర్గ కార్యదర్శి మన చంద్రశేఖర్. శృతికి ఉపాధ్యక్షురాలు ఇవ్వడం జరిగింది.
బీసీలు అన్ని అన్ని రకాలుగా కూడా బీసీలను అభివృద్ధి చేస్తా ఉన్నాం, బీసీలకు అండగా ఉంటా ఉన్నాం.
నియోజకవర్గ ఉపాధ్యక్షురాలు అధ్యక్షుడు ఉంది.
రెండు వేల పంతొమ్మిది ఇరవై నాలుగు మధ్య బీసీలు అణగదొక్కబడ్డారు. ఆ రోజు తెలుగుదేశం ప్రభుత్వం అమలు చేసే అనేక కార్యక్రమాల్ని తుంగలో దొక్కింది వైసీపీ ప్రభుత్వం. ఆదరణ పథకం ఇచ్చేవాళ్ళం. కుల వృత్తులు చేసుకునే రజకులకి, నాయి బ్రాహ్మలకి, అలాగే కమ్మరి, కుమ్మరి వీళ్ళందరికీ కూడా ఆదరణ పథకంతో పనిముట్లు ఇచ్చేవాళ్ళం, దాన్ని తీసేశారు. బీసీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ రుణాలు ఇచ్చేవాళ్ళం, దాన్ని తీసేశారు. అంతేకాకుండా బీసీలని రాజకీయంగా కూడా పదవులు ఇవ్వకుండా అణగదొక్కినటువంటి పరిస్థితి నుంచి మళ్ళా ఇవాళ తెలుగుదేశం అధికారంలోకి వచ్చినాక బీసీలు ఊపిరి పీల్చుకొని ఒక నమ్మకం, ఒక భద్రత, ఒక భరోసా బీసీలకి దొరికింది. ఈ రోజున బీసీ కులాలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేశాం. ఆ కార్పొరేషన్ల ద్వారా వాళ్ళకి నిధులు మంజూరు చేస్తూ ఉన్నాం. ఇవాళ చైర్మన్లు, డైరెక్టర్లు అనేక మందిని పదవులు ఇచ్చి వాళ్ళందరినీ కూడా ప్రోత్సహిస్తూ ఉన్నాం.
రాజుగారు కొంచెం వెనక్కి నుంచోండి.
బీసీ రిజర్వేషన్లు పెట్టిన తెలుగుదేశం పార్టీ.